పూజ గదిలో అగ్గిపెట్టె పెడుతున్నారా? ఆ ఒక్క తప్పుతో ఇంటికే ప్రమాదం. ప్రతి ఇంట్లో పూజ గది అంటే పవిత్రమైన స్థలం. అక్కడే మనం దేవుడి ఆశీస్సుల కోసం ఎదురు చూస్తాం, ఆధ్యాత్మిక శక్తితో కనెక్ట్ అవుతాం. ఆ పవిత్రతను కాపాడుకోవాలంటే వాస్తు శాస్త్రం చెప్పిన నియమాలు తప్పకుండా పాటించాలి. కానీ చాలా మందికి తెలియక ఒక తప్పు చేస్తారు. అదే పూజ గదిలో అగ్గిపెట్టె పెట్టడం. వాస్తు ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. దీనివల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ, దురదృష్టం వస్తాయి. పూజ చేసేటప్పుడు అగరబత్తులు, దీపాలు, ధూపం వెలిగించడానికి అగ్గిపుల్లలు వాడతాం. ఇవన్నీ వెలిగించడం ముఖ్యమే అయినా అగ్గిపెట్టెను అక్కడే వదిలేయడం మాత్రం మంచిది కాదు. అగ్గిపుల్లలు లాంటి మండే వస్తువుల్ని పవిత్ర స్థలంలో ఉంచితే వాస్తు దోషం వస్తుంది. దీనివల్ల ఆ ప్రదేశంలోని పాజిటివ్ ఎనర్జీ తగ్గిపోయి ఆధ్యాత్మిక ప్రయోజనాలు దక్కకపోగా నెగిటివిటీ మాత్రం చుట్టుముడుతుంది. అగ్గిపెట్టె అంటే నిప్పుకి సంబంధించినది. ఇది విధ్వంసం, అస్థిరత్వానికి గుర్తుగా చెప్తారు. దీన్ని దేవుడి గదిలో పెడితే ప్రశాంతమైన, స్వచ్ఛమైన వాతావరణం పాడైపోతుంది. అంతేకాదు, ఇది ఆర్థిక ఇబ్బందులు, మానసిక అశాంతిని కూడా తెస్తుందని, పూజల వల్ల వచ్చే మంచి ఫలితాలను కూడా దూరం చేస్తుందని నమ్ముతారు. ఇల్లు, బంధాలపై ప్రభావం. వాస్తు ప్రకారం దేవుడి గదిలో అగ్గిపెట్టె పెట్టడం వల్ల మీ ఆధ్యాత్మిక సాధనకే కాదు, వ్యక్తిగత జీవితంపై కూడా ప్రతికూల ప్రభావం పడుతుంది. బెడ్రూంలో కూడా అగ్గిపెట్టెలు పెట్టకూడదని వాస్తు శాస్త్రం చెబుతోంది. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయని, దాంపత్య జీవితంలో సఖ్యత ఉండదని అంటారు. మండే గుణం ఉన్న వస్తువులు దగ్గర ఉంటే ఆందోళన, నెగటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయని విశ్వసిస్తారు. ఎక్కడ పెట్టాలి? వాస్తు దోషం రాకుండా ఉండాలంటే అగ్గిపెట్టెలను సరైన, సురక్షితమైన స్థలాల్లో పెట్టాలి. వంటగది బెస్ట్ ప్లేస్. ఎందుకంటే నిప్పుకి సంబంధించిన వస్తువులు అక్కడే ఉండాలి. లేదా వాటిని మూసి ఉన్న డ్రాయర్లలో లేదా అల్మారాల్లో పెట్టొచ్చు. ఒకవేళ దేవుడి గదిలో అగ్గిపెట్టె పెట్టాల్సి వస్తే దాన్ని శుభ్రమైన గుడ్డలో చుట్టి పెట్టాలి. దీనివల్ల నెగటివ్ ఎనర్జీ ప్రభావం కాస్త తగ్గుతుంది. అగ్గిపెట్టెలతో పాటు లైటర్లు లేదా మండే స్వభావం ఉన్న ఏ వస్తువులను దేవుడి గదిలో పెట్టకూడదు. అగరబత్తులు లేదా దీపాలు వెలిగించిన తర్వాత కాలిన అగ్గిపుల్లల్ని దేవుడి దగ్గరే వదిలేయవద్దు. అలా చేస్తే పేదరికం, ప్రతికూల ప్రభావాలు వస్తాయి. అంతేకాదు, అగరబత్తుల బూడిదను కూడా ఎప్పటికప్పుడు తీసేయాలి. గుడిలో లేదా పూజ గదిలో బూడిద అలానే ఉంచితే పితృదోషం వస్తుందని, దీనివల్ల ఇంట్లో వాళ్ళకి దురదృష్టం వస్తుంది అని నమ్ముతారు. ఈ సులభమైన వాస్తు చిట్కాలు పాటిస్తే మీ దేవుడి గది పవిత్రంగా, పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. మీ ఇంట్లో శాంతి, సంతోషం, ఆధ్యాత్మిక శ్రేయస్సు ఎప్పుడూ ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.